హలో ఎవ్రీవన్, చికెన్లో మీరు చాలా రెసిపీస్ అయితే చేసుకుని ఉంటారు, కానీ ఈ recipe ని అయితే ఇప్పటివరకు ఎవ్వరూ ట్రై చేయలేదు. ఎందుకు ట్రై చేయలేదు, ఇదేమైనా కష్టమా అనుకుంటే అస్సలు కాదు. మరి టేస్ట్ పైన ఏమైనా డౌట్ అంటే టేస్ట్లో చాలా బాగుంటుంది. మరి ఈ simple recipe ని ఎలా చేసుకోవాలో మీకు తెలుసా? దీనిని తయారు చేసుకోవాలంటే మెయిన్గా ఉండాల్సింది సారికంద దుంప అనేది కావాలి. యారో రూట్ అంటాం కదా, అది ఉంటే దానిని వేసి ఈ chicken అయితే ప్రిపేర్ చేస్తాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోట్లో వాటర్ వచ్చేలా ఉందా లేదా? మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా?
మనం
ఏదైనా recipe చేయాలి అనుకుంటే ముందుగా మనం దానికి అవసరమైన ప్రిపరేషన్స్ అన్నీ రెడీగా చేసుకుంటే ఏ recipe అయినా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఎప్పుడూ చెప్పుకునే విధంగా chicken అయితే ఫస్ట్ వాష్ చేసుకుని దాంట్లో ఉప్పు, పసుపు, కారం వేసి బాగా మ్యారినేట్ చేసి ఒక పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీనికి అవసరమైన సారికంద దుంపనైతే చక్కగా చేతులకి ఆయిల్ అప్లై చేసుకొని చెక్కు మొత్తం తొక్కలు తీసేసి మీడియం సైజు ముక్కలు కొంచెం పెద్ద సైజులో ఉండే విధంగా కట్ చేసి వాటర్లో వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొంచెం ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి, కొంచెం పచ్చిమిరపకాయలు వేసి పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే టొమాటో ప్యూరీని అంటే ఒక నాలుగైదు బాగా పండిన టొమాటోలను కూడా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొంచెం అంత చింతపండుని అంటే ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని నానబెట్టి దాని రసాన్ని అయితే తీసి దానిని కూడా పక్కన పెట్టుకోవాలి. వీటన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత ఒక రెండు మూడు మీడియం సైజు ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేసుకున్నవి రెడీ చేసుకుని దీనిని ప్రిపేర్ చేసుకోవడానికి అవసరమైన ఏదైనా పాత్ర పెట్టుకుని అందులో సరిపడినంత ఆయిల్ వేసి కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా పేస్ట్ తయారు చేసుకున్నాం కదా, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు వేసిన పేస్ట్ దానిని వేసి అది కొంచెం బాగా వేగిన తర్వాత మనం తయారు చేసుకున్న టొమాటో ప్యూరీని కూడా వేసి లోని పచ్చిదనం పోయి బాగా మగ్గించి వాటి నుండి ఆయిల్ బయటికి రిలీజ్ అయ్యే వరకు కొంచెం మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని మొత్తం ఇందులో వేసి బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి.
పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఏదైనా మనం ఈ మసాలా పేస్ట్
మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో chicken కూడా అందులో వాటర్ అంతా ఇంకిపోయి బయటికి ఇలా ఆయిల్ తేలే వరకు మగ్గించుకోవాలి. అంటే ఆల్మోస్ట్ chicken ఇక్కడ fifty to sixty percent cook అయిపోవాలన్నమాట. చూస్తున్నారు కదా, chicken అయితే కుక్ అయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలి. ఏంటి ఈ చికెన్లో చింతపండు రసం అని అలా చూడొద్దు, నిజంగా టేస్ట్ బాగుంటుంది. యూట్యూబ్లో కూడా చాలా chicken వెరైటీస్ అయితే ఉన్నాయి, కానీ ఈ సారికంద ముక్కలు వేసి ఇలా chicken పులుసు చేసే recipe అయితే నేను కూడా ఇప్పటి వరకు చూడలేదు. అందుకని చెప్పి మీ అందరితో షేర్ చేయాలని ఈ వీడియోని అయితే మీకోసం చేశాను.
ఇప్పుడు మనం చింతపండు రసాన్ని వేసుకున్న తర్వాత దీంట్లోనే జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా వేసి ఒకసారి బాగా chicken మొత్తాన్ని, అంటే ఈ వేసు పులుపు వేసుకున్నాం కదా, దీన్ని మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం సారికంద ముక్కల్ని ముందుగా కట్ చేసి వాటర్లో వేసి పెట్టుకున్నాం కదా, వాటిని నీళ్ళన్నీ వడకట్టేసి ఆ చికెన్లో వేసుకోవాలన్నమాట. ఈ దుంపని కట్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అంటే చేతులు బాగా దురద పెడతాయి. కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని వీటిని కట్ చేయాలి. అలాగే వాటర్లోంచి తీసేటప్పుడు కూడా ఆయిల్ నుంచి ఇలా ఏదైనా స్ట్రెయినర్ యూస్ చేసుకుంటే బెస్ట్. మనం చేతులు పెట్టకుండా ఇలా నార్మల్గా స్ట్రెయిన్ చేసుకొని ఈ ముక్కల్ని కూడా అందులో వేసుకోవాలి. వేసుకుని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ ఎంత కావాలో అంతవరకు వాటర్ని అయితే వేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఎందుకంటే మనం ఎక్కువగా ఈ చికెన్ని రైస్తో తినాలనుకుంటే కొంచెం థిక్ కన్సిస్టెన్సీ ఉంచుకుంటే బాగుంటుంది. లేదా దీనిని పర్ఫెక్ట్ కాంబినేషన్ ఏంటి అంటే ఆవిరి కుడుములు, వేడి వేడి ఆవిరి కుడుములు, లేదా ఇడ్లీ, లేదా వేడి వేడి గారెలు, లేదా పరోటా, రోటీ, చపాతీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఎక్కువగా మా ఇంట్లో అయితే ఆవిరి కుడుములు చేసే రోజు ఈ chicken recipe ని అయితే ప్రిపేర్ చేసుకుంటాము. వీటన్నింటినీ వే సారికంద ముక్కలు వేసిన తర్వాత వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న బెల్లం ముక్కను వేసుకుంటే టేస్ట్ అన్నీ బ్యాలెన్స్డ్గా ఉంటాయి. ఈ స్టేజ్లో కొంచెమంతా మనం ఉప్పు కారాల్ని చెక్ చేసుకొని వీటి chicken ఎలాగా కొంచెం బాగా కుక్ అయిపోయింది కనుక నాకు ఇక్కడ కొంచెం టైం లేదని చెప్పి నేను వన్ విజిల్ అయితే పెట్టుకుంటున్నాను. అంటే మనకు ఆ దుంప కూడా ఉడకాలి కదా, అందుకని ఒక వన్ విజిల్ పెట్టుకుంటున్నాను. లేదా నార్మల్గా కూడా కుక్ చేసుకోవచ్చు. ఒక మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి recipe అనేది రెడీ అయిపోతుంది.
చూస్తున్నారు కదా,
వన్ విజిల్ అయిన తర్వాత ఇలా లాక్ తీసి చూసేసరికి chicken అయితే ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగా కుక్ అయిపోయిందో. chicken పీసెస్తో పాటు దుంపలు కూడా చక్కగా కుక్ అయ్యాయి. అన్నీ కూడా ఉప్పు కారాలు అన్నీ కూడా బాగా పట్టాయి అన్నమాట. చాలా tasty గా recipe అయితే రెడీ అయిపోయింది. ఇది దీనిని నేను ఈ సండే ప్రిపేర్ చేసుకున్నాను. అంటే ఆల్మోస్ట్ ఆల్ బ్రేక్ఫాస్ట్ టైం అయితే అయిపోయింది. ఇది బ్రంచ్లోకి చేద్దామని చెప్పి ఇలా ఒక ఇడ్లీ అలాగే చపాతీ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. దాంతోపాటు ఈ chicken curry అయితే ప్రిపేర్ చేశాను. చాలా బాగుంది. ఇంకా ఈ recipe యొక్క రియల్ టేస్ట్ని ఎంజాయ్ చేయాలి అనుకుంటే దీనిని నార్మల్ చికెన్తో కాకుండా మన నాటుకోడి చికెన్తో ప్రిపేర్ చేసుకుంటే దాని టేస్ట్ ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. నా చిన్నప్పుడు మా అమ్మమ్మ, నాన్నమ్మ వీళ్ళు ఎక్కువగా దీనిని sankranthi తర్వాత వచ్చే కనుమ రోజు, అలాగే dussehra పండక్కి ఇలా ఏదైనా అకేషనల్గా చేసేవారు. కానీ మనం అకేషన్స్ వరకు ఆగుతామా? ఇప్పుడు సండే వచ్చిందంటే మనకి chicken recipe అయితే కంపల్సరీ ఉండాల్సిందే.
ఇంకా
ఏమిటి ఆలోచిస్తున్నారు? మీరు కూడా వీలు చూసుకుని ఏదైనా ఒక సండే ఈ recipe ని తప్పకుండా ట్రై చేయండి. అలాగే టేస్ట్ మీకు నచ్చిందా లేదా అనే విషయాన్ని తప్పకుండా నాకు కామెంట్ కూడా చేయండి. అలాగే ఈ వీడియో మీకు బాగా నచ్చింది కనుక ఒక చిన్న like చేసి మన ఛానల్ని ఇప్పటి వరకు subscribe చేసుకోకపోతే తప్పకుండా subscribe చేసుకోండి.
రాబోయే మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉండాలి అంటే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా టచ్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thank you for watching. Bye. See you in next video.